అనగనగా ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు స్నేహితులు కట్టెలు కొట్టుకుంటూ జీవనం సాగిస్తుండేవారు. ఒకరోజు ఆ ఊరికి సమీపంలో ఉన్న నది ఒడ్డున కట్టెలు కొడుతున్న రామయ్య గొడ్డలి పట్టు తప్పి నదిలో పడిపోయింది. దీంతో దిగాలుగా తన జీవనాధారమైన గొడ్డలి నదిలో పడిపోయిందని బాధపడుతూ నది ఒడ్డున కూర్చుని విచారిస్తున్నాడు. దీంతో రామయ్య బాధపడటం చూసిన నది దేవత రామయ్య ఎదుట ప్రత్యక్షమయ్యి, రామయ్య, ఏంటి అలా దిగాలుగా ఉన్నావు అని ప్రశ్నించింది. తల్లి, నేను రోజు కట్టెలు కొట్టి వాటిని అమ్మితేనే గాని పూట గడవదు. ఇప్పుడు నాకన్నం పెట్టే గొడ్డలి నీ నదిలో పడిపోయిందని దిగాలుగా సమాధానం చెప్పాడు. దీంతో నది దేవత నదిలో నుండి ఓ బంగారు గొడ్డలి తీసి, రామయ్య, ఇదేనా నీ గొడ్డలి అని ప్రశ్నించింది. ఆ గొడ్డలి చూసిన రామయ్య నాది కాదు అని సమాధానం చెప్పాడు. మళ్ళీ నది దేవత వెండి గొడ్డలిని తీసి చూపగా అది నాది కాదని సమాధానం చెప్పాడు. మూడోసారి రామయ్య పోగొట్టుకున్న ఇనుప గొడ్డలిని తీసి చూపించింది. ఆ గొడ్డలిని చూసి సంతోషించిన రామయ్య, ఇదే నా గొడ్డలి తల్లి అని నది దేవతతో చెప్పాడు. బంగారం, వెండి గొడ్డలి ఇచ్చినా ఆశపడని రామయ్యను నది దేవత మెచ్చి రామయ్యకు ఆ మూడు గొడ్డలను ఇచ్చి మాయమైపోయింది. ఒక ఊర్లో గోవిందుడనే యువకుడు ఉండేవాడు. అతను ఆవులు, గేదెలు మందను కొండ ప్రాంతానికి తీసుకువెళుతుండేవాడు. అయితే అవి గడ్డి మేస్తూ చుట్టుపక్కల ఎటు పడితే అటు వెళ్ళిపోతుండేవి. తప్పిపోతే దొరకవని గోవిందుడు వాటికి చిన్న చిన్న గంటలు మెడకు కట్టాడు. వాటిని మేతకు వదిలేసి తాను కట్టెలు కొట్టుకునేవాడు. సాయంత్రం అన్నింటినీ ఇంటికి మళ్లించేవాడు. గంటలు కట్టడంతో ఎంత దూరంలో ఉన్నా వాటిని గుర్తించేవాడు. ముఖ్యంగా తనకి ఎంతో ఇష్టమైన ఆవుకి మంచి ఖరీదైన గంట కట్టాడు. అందువల్ల అది తప్పిపోకుండా ఉండేది. ఒకరోజు ఆ గేదెలు మేస్తున్న వైపు ఒక వ్యక్తి వెళుతూ ఆ ఖరీదైన గంట ఉన్న ఆవును చూశాడు. ఆ ఆవును ఎలాగైనా తర్కరించాలనుకున్నాడు. వెంటనే గోవిందుడి దగ్గరికి వెళ్ళి,
ఆవు మెడలో గంట ఎంత బావుంది, నాకు అమ్ముతావా? నీకు కావాల్సినంత సొమ్ము ఇస్తాను.
అని అడిగాడు.
వీడెవడో వెర్రివాడలా ఉన్నాడు. ఉత్తి గంటకి ఎంతో డబ్బులు ఇస్తానంటున్నాడు
అని మనసులో నవ్వుకుని సరే అన్నాడు గోవిందుడు. ఆ వ్యక్తి ఆ గంటను తీసుకుని డబ్బులిచ్చి వెళ్ళాడు. ఆ మరునాడు ఆ గంట కొన్న వ్యక్తి గోవిందుడు ఉన్న చోటికి వచ్చాడు. నెమ్మదిగా మెడలో గంటలేని ఆవును ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. సాయంత్రం కాగానే ఆ ఆవు తప్ప అన్నీ కనిపించాయి. గంట లేకపోవడంతో ఆ ఆవు ఎక్కడున్నదో తెలియలేదు. ఆవు పోయిందని బాధపడ్డాడు. గంట కొన్నవాడే ఆవును దొంగిలించి ఉంటాడని గ్రహించలేకపోయాడు
అయ్యో, గంట ఉంటే బాగుండేది.
అని చింతించాడు. నీతి ఏమిటంటే అత్యాశకు పోతే మన దగ్గర ఉన్నది కూడా పోతుంది. అనగనగా ఒక అడవిలో పెద్ద పులికి ఆకలి వేసి ఆహారం కోసం అడవి అంతా కలియ తిరుగుతుంది. ఇంతలో ఒక ఆవు పచ్చికలో మేత మేయడం చూసి ఇక తనకు మంచి ఆహారం దొరికిందని ఆ ఆవు దగ్గరికి వచ్చి తినడానికి సిద్ధమవుతుంది. అంతలో ఆ ఆవు తను చనిపోతే తన లేగదూడను ఎవరు పాలిస్తారు? ఉదయం సరిగ్గా పాలు కూడా ఇవ్వకుండా మేతకు వచ్చాను అని మనసులో బాధపడుతూ
అయ్యా, నేను ఈ మధ్యనే ఈనాను. నా పిల్ల ఇంకా నా పాలు తాగుతూనే ఉంది. అది పాలు తాగడానికి నాకై ఎదురు చూస్తూ ఉంటుంది. నాపై దయ ఉంచి నా బిడ్డకు పాలిచ్చి రావడానికి అనుమతి ఇవ్వండి. తప్పకుండా తిరిగి వచ్చి మీకు నేను ఆహారం అవుతానని
జాలిగా ప్రాధేయపడింది. ఆవు మాటలు ఎందుకో పులికి నమ్మబుద్ధి వేసి
సరే, నాకు బాగా ఆకలిగా ఉన్నా నీ మీద జాలితో నీకు అవకాశం ఇస్తున్నాను. వెళ్ళి త్వరగా రా.
అని చెప్పింది. తనకు అవకాశం ఇచ్చిన పులికి ధన్యవాదాలు తెలిపి ఆవు తన దూడ వద్దకు వెళ్ళి దానికి కడుపు నిండా పాలిచ్చి మంచి బుద్ధులు చెప్పి దాని బాధ్యతను తోటి పశువులకు అప్పగించి తిరిగి అడవిలో పులి ఉన్న ప్రదేశానికి వచ్చింది. ఆవు నిజాయితీగా తన మాట మీద నిలబడి ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా తిరిగి రావడంతో సంతోషించిన పులి
నేను బాగా ఆకలితో ఉన్నా నీ నిజాయితీకి మెచ్చి నిన్ను తినకుండా వదిలిపెడుతున్నాను. వెళ్ళి నీ బిడ్డతో హాయిగా జీవించు.
అని దాన్ని విడిచిపెట్టింది. పులి దయాగుణానికి ఆవు కృతజ్ఞతలు తెలిపి తన పాకకు పోయి తన బిడ్డతో హాయిగా జీవించసాగింది. నీతి ఏంటంటే మన నిజాయితీనే మనల్ని కాపాడుతుంది.